హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. ముందు వీడియోలో కటింగ్ చూసాం కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. ఇది నేను ముందుగానే వీడియో లెంత్ అవుతుందనేసి నీట్గా లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసి పెట్టుకున్నానండి గమ్ తోటి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో బ్యాక్లో వచ్చేసి పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీ అనేది ఇలా రెండు పీసెస్గా విడిపోయిన దాన్ని ఇలా జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ పట్టీని అనేది వేసిన తర్వాత బ్యాక్లో డాట్, ఈ డాట్ అనేది చాలా ముఖ్యమండి. చాలామంది వేసామంటే వేసామన్నట్టు వేస్తారు. ఇది కరెక్ట్గా మనము 1 ఇంచు వెడల్పు బ్లౌజ్ సైజుని బట్టి పొడవు వేస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుందండి. ఇది మనకి బ్యాక్ పార్ట్లో ఈ డాట్ అనేది మనకి సపోర్ట్గా వస్తుంది. ఇది కరెక్ట్గా వేసామంటేనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనము రెండు సైడ్లు ఈ డాట్ అనేది ఇలా స్టిచ్ చేసుకున్నాం. అంటే డబల్లో హాఫ్ ఇంచు వెడల్పు, 3.5 ఇంచుల పొడవుతోటి వేస్తున్నాను. ఇది నేను కటింగ్లోని మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా రెండు మనము కుట్టేసుకున్నాం కదా, కుట్టేసిన తర్వాత దీనికి బ్యాక్ పట్టి అనేది కుట్టుకున్నాం. ఈ పట్టి వచ్చేసి కోరంచులు ఉన్న రెండు పీసెస్ని తీసుకొని ఇలా జాయింట్ పెట్టేశాను. దీన్ని ఇప్పుడు మనము పావు ఇంచు ఖర్చుతోటి ఇలా బ్లౌజ్ పీస్ కింద పెట్టేసి ఈ పట్టీని అనేది పైన పెట్టి ఇక్కడ మనం డాట్ పట్టాం కదా, డాట్ దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి క్లాత్ అనేది. బ్లౌజ్ ఆల్రెడీ మనం అక్కడ డాట్ పట్టడం వల్ల ఈ పై పీస్ మనం ఇలా ఫోల్డ్ చేయకపోతే మనకి టైట్ వస్తుంది. అందుకోసం అక్కడ చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టి కుట్టిన తర్వాత ఈ పీస్ని అనేది కింది సైడ్కి అనేసి పైనుంచి ఒక కుట్టు వేయండి. ఇలా పైనుంచి ఒక కుట్టు వేసేసుకున్నాం కదా, దీన్ని అనేది మనం లాంగ్ కుట్టుతోటి కుట్టేసుకుంటే హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాక్ రెడీ అయిపోయిందండి. తర్వాత హ్యాండ్స్ని కూడా ఇలా చివర్లో ఒక ఫోల్డింగ్ వేసి కుట్టు వేస్తున్నాను ఈ విధంగా. ఇది వచ్చేసి మనము పావు ఇంచు ఖర్చుతోటి ఫోల్డింగ్ వేసామండి. ఇలా నీట్గా పావు ఇంచు ఖర్చుతోటి ఒక కుట్టు అనేది వేసుకోండి. తర్వాత మనము ఇది ముప్పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు తోటి మళ్ళీ ఒక లాంగ్ స్టిచ్ అనేది వేయండి. ఇలా లాంగ్ స్టిచ్ చేసామంటే మనం హెమ్మింగ్ చేసి ఈ స్టిచ్ అనేది ఈజీగా తీసేయచ్చు. ఇలా రెండు హ్యాండ్స్కి ఇలా లాంగ్ స్టిచ్ అనేది వేసేసుకోండి. వేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ కూడా లాంగ్ స్టిచ్ వేయాలి కదా, ఈ పీస్ని అనేది ఇలా వేసేసుకున్నాం.
ఇలా నీట్గా మొత్తం ఫోల్డ్ చేసేసుకొని అడిక్కి లాంగ్ స్టిచ్ అనేది వేయండి. లాంగ్ స్టిచ్ వేస్తేనేనండి హెమ్మింగ్ చేసే వాళ్ళు నీట్గా హెమ్మింగ్ అనేది చేస్తారు. ఇలా బ్యాక్ హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదా, మనం తర్వాత ఫ్రంట్కి వెళ్ళిపోదాం. బ్లౌజ్ అంతా మనకి ఫ్రంట్లోనేనండి చాలా వరకు అర్థం కాకుండా కన్ఫ్యూజ్ అయ్యేది బిగినర్ అనేది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కు లోత్ అనేది తీస్తున్నానండి. ఈ లోత్ అనేది ఇక్కడ మనం 1.5 ఇంచు ఖర్చు వదిలేయాలి. ఇక్కడ 1.5 ఇంచు, ఇక్కడ షోల్డర్ జాయింట్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ 1 ఇంచు వదిలేసి ఈ మిడిల్లో మాత్రమే లోతు తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా లోతు తీస్తే మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు లేకుండా నీట్గా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది మనం కటింగ్లో చూపించాం కదా, ఏ విధంగా వేసుకోవాలి ఏ సైజుకి అనేది. ఇలా నీట్గా వేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకు 32 సైజ్ బ్లౌజ్ అంటే మనము మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, పొడవు వచ్చేసి 2.5 ఇంచులు అనేది వేసాను. ఇలా ఇది వచ్చేసి 2 ఇంచుల వెడల్పు, 2.5 ఇంచుల పొడవు వేసాను. మన ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి 2.5 ఇంచుల పొడవు, పావు ఇంచు వెడల్పు, హాఫ్ ఇంచు అంటే మిడిల్లోకి పావు పావు అవుతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది కుట్టేద్దాం. ఈ మెయిన్ డాట్ మీదనే బ్లౌజ్ అంతా ఆధారపడి ఉంటుందండి. ఇది కరెక్ట్గా వేసుకుంటేనే మనకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కూర్చుంటుంది. ఇది 1 ఇంచు వెడల్పు డబల్ మీద 2.5 ఇంచుల పొడవుతోటి వేసాను ఈ డాట్ అనేది. చూడండి, ఇది షోల్డర్కు ఎదురుగా ఉండాలి ఈ డాట్ అనేది. తర్వాత ఉక్సు పట్టి సైడ్ డాట్, ఇది డబల్ మీద పావు ఇంచు వెడల్పు, 2 ఇంచుల పొడవుతోటి వేసాను. తర్వాత మనము చంక సైడ్ వేసే డాటు ఫస్ట్ వేసాం కదా మెయిన్ డాటు, దాన్ని సపోర్ట్ తీసుకొని వేసామంటే అది ఎక్కడ వస్తుందో ఫోల్డింగ్ అక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రావాలి కప్ షేప్ అనేది. చూడండి ఎంత మంచిగా నిలబడిందో. ఇలా స్టిచ్ చేస్తేనే మనకు ఫ్రంట్ అనేది ఫిట్టింగ్ మంచిగా వస్తుంది. ఇది 2 ఇంచు 1 ఇంచు వెడల్పు, 2.5 లేదా 2 ఇంచుల పొడవు వేసుకోండి. ఫస్ట్ ఇది ఎలా కుట్టాం మనము అదే విధంగానే రెండో సైడ్ పార్ట్ను కూడా కుట్టేసుకోవాలి. బిగినర్ ఇబ్బంది పడేది ఇక్కడేనండి. ఈ డాట్స్ అనేది సరిగా వేయడం రాక నాకు బ్లౌజ్ కుదరట్లేదని కంగారు పడతారు. ఇది అనేది సైజుని బట్టి వేయాలండి. ఇది చిన్న సైజు కదా, చిన్న సైజుకు మెయిన్ డాట్ వచ్చేసి 2 ఇంచుల వెడల్పు. అదే మీడియం సైజ్ అయితే 2.5 ఇంచులు, పెద్ద సైజు అయితే మనము 3 40 ఇంచుల వరకు అనుకున్నాం అనుకోండి 3 ఇంచులు వేయచ్చు. 40 దాటిందంటే 3.5 కూడా వేస్తారండి. ఇలా డాట్స్ అనేది వేసుకున్నాం కదా, చూడండి కప్ షేప్ అనేది ఎట్లా వచ్చిందో. ఇలా లూజ్ వస్తేనే మనకి ఫ్రంట్ అనేది అద్దినట్లు వస్తుంది. ఇలా రెండు కుట్టేసాం కదా, వీటికి సేప్ బెల్టులు అనేది స్టిచ్ చేసుకున్నాం. సేప్ బెల్టులు ముందుగానే నేను మెయిన్ పీస్కు లైనింగ్ జాయిన్ చేశాను, అలానే మరొక పీస్ను కూడా కుట్టేసుకున్నానండి. అది చూపించడం మర్చిపోయి ముందే నేను దాన్ని కుట్టేసుకున్నాను.
ఇలా మనము సేఫ్ బెల్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ చేస్తున్నాం. ఇన్విజిబుల్ చేయడం అంటే మనకు సేఫ్ బెల్ట్ కింద పెట్టేసి పైన బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని ఈ మిడిల్లో డాట్ ఉంది కదా, ఈ డాట్ని సైడ్కు ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుట్టండి. ఇలా కుట్టాం కదా, దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకొని దీంట్లోకి మొత్తం బ్లౌజ్ పీస్ని అంతా ఇలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా రోల్ చేసేసుకొని కుట్టేసామనుకోండి, ఈ కుట్టు మనము ఉల్టా తిప్పినప్పుడు ఈ కుట్టు లోపలికి వెళ్ళిపోయి మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఈ విధంగా. ఇది కుట్టిన తర్వాత మొత్తం ఇలా లాగేయండి. లాగేస్తే మనకి బ్లౌజ్ బయటకు వచ్చేస్తుంది, ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా అలానే రెండో పీస్ని కూడా సేమ్, అది రెండో సైడ్ కూడా సేమ్ అలానే. ఫస్ట్ది వచ్చేసి మనం క్రాస్ బెల్ట్ కింద ఉండింది, బ్లౌజ్ పీస్ పైన ఉండింది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ కింద క్రాస్ బెల్ట్ పైన ఉంది. రెండో సేప్ బెల్ట్ను కూడా సేమ్ ఫస్ట్ది ఎలా కుట్టామో అదే విధంగానే కుట్టేసుకొని మొత్తం రోల్ చేయండి. ఇలా ఇలా రోల్ చేసేసి కుట్టు వేసేస్తే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. మీరు నేర్చుకునేటప్పుడే ఇలా నీట్గా నేర్చుకోండి. అదరాబదరా నేర్చుకున్న తర్వాత మళ్ళీ మనకి తర్వాత నీట్గా నేర్చుకున్నాంలే అనుకుంటారు, కానీ కుట్టేటప్పుడు ఫస్ట్ టైం మనం నేర్చుకున్నప్పుడు ఏది వస్తుందో మనము తర్వాత కూడా అదే వస్తుందండి. కాబట్టి నేర్చుకున్నప్పుడే నీట్గా నేర్చుకోండి, కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్గా నేర్చుకోండి. ఇలా రెండో సైడ్ కూడా సేఫ్ బెల్ట్ కుట్టిన తర్వాత రెండింటిని ఇలా చెక్ చేసుకోండి. మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేసే ముందుగా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుంటే ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే సరి చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత మనకు బ్యాక్ నెక్ సెంటర్ వస్తుంది కదా, ఆ సెంటర్ని మెయిన్ పీస్ను అలానే లైనింగ్ని రెండింటిని ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఫస్ట్ మనము ఉక్సు పట్టి, సారీ అండి, కాజా పట్టి అనేది స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టికి వచ్చేసి ఒకటి మెయిన్ పీస్, ఒకటి లైనింగ్ పీస్ ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా పీస్ కింద పెట్టేశాను, పైన బ్లౌజ్ పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని తర్వాత మరొక ఫోల్డింగ్, మరొక ఫోల్డింగ్, ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డ్ వేసి కుట్టు వేస్తున్నాం కదా. ఇలా వేసిన తర్వాత సెంటర్లో కూడా ఒక కుట్టు వేస్తే నీట్గా ఉంటుందండి. ఇలా సెంటర్ నుంచి ఒక కుట్టు అనేది వేసుకోండి ఈ విధంగా.
తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి స్టిచ్ చేసుకున్నాం. ఉక్సు పట్టికి వచ్చేసి ఓన్లీ లైనింగేనండి, మెయిన్ పీస్ ఏమేయను. ఇలా బ్లౌజ్ కింద ఉందండి, మన పీస్ వచ్చేసి పైన పెట్టేసుకొని ఇలా కింద ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేయండి. ఇలా కుట్టిన తర్వాత మన పీస్ని ఇలా చేసేసుకొని ఈ పీస్ మీద మనం జాయిన్ చేసిన పీస్ మీద ఒక పైన టాప్ స్టిచ్ అనేది వేయండి. ఈ విధంగా ఈ కుట్టు వచ్చేసి మనం జాయిన్ చేసిన పీస్ మీద పడాలండి. ఇలా కుట్టిన తర్వాత దీన్ని మొత్తం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. కింద చిన్న రఫ్ ఇచ్చుకోండి. ఇలా కింద నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కుట్టిన తర్వాత ఒక్కసారి మనం మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టిన అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే రెండు సమానంగా వస్తే ఓకేనండి. ఎగుడు దిగుడు వచ్చిందంటే లైట్గా కట్ చేసుకోండి. ఇది నాకు ఒక దారం మందం ఎక్కువ వచ్చిందండి, దీన్ని ఇలా కట్ చేసేసుకున్నాను. ఇది మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలండి. బ్లౌజ్ అంతా కుట్టి నెక్ పీస్ వేసిన తర్వాత మనం ఎగుడు దిగుడు అనేది సరి చేయలేం కదా. ఫస్ట్ ఏమైనా ఉంటే ఇలా లైట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ని ఇలా ఉంచేసి షోల్డర్లను అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో షోల్డర్ను కూడా జాయిన్ చేసుకున్నాం. స్టిచ్చింగ్ ఈజీనేనండి, కటింగ్లోనే కొంచెము ఇబ్బంది పడతారు బిగినరు. కటింగ్ వచ్చేసిందంటే స్టిచ్చింగ్ చేసుకొని చాలా ఈజీ అండి. కటింగు అయినా స్టిచ్చింగ్ అయినా కొంచెం ఫ్రంట్ పార్ట్లోనే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఒకటికి రెండు సార్లు వీడియోను స్కిప్ చేయకుండా ఒకటికి రెండు సార్లు పెట్టుకొని కానీ మీరు ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా గమనించండి. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ, మిగతా హ్యాండ్ కానీ బ్యాక్ పార్ట్ కానీ అంత ఏమీ కష్టం ఉండదండి. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ మెజర్మెంట్లు ఉంటాయి కదా, వాటిని క్యాచ్ చేశారంటే మీరు ఈజీగా బ్లౌజ్ అనేది నేర్చుకోవచ్చు. ఇలా రెండు షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్ అనేది జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడం అయితే షోల్డర్ సెంటర్ నుంచే చేయండి. ఒక చివరి నుంచి చేస్తే మనకు హ్యాండ్ అనేది క్రాస్ అవుతుంది. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా నీట్గా షోల్డర్ సెంటర్ నుంచి అటు అటుకు ఇటు ఇటు కుట్టేసుకొని తర్వాత ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రెండో స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా మొత్తం డబల్ స్టిచ్ వేసేసుకోవాలండి. ఈ హ్యాండ్ అనేది జాయిన్ చేసాం కదా, తర్వాత మరొక సైడ్ హ్యాండ్ను కూడా జాయిన్ చేసుకున్నాం. దీన్ని కూడా షోల్డర్ సెంటర్ నుంచి కుట్టేస్తున్నాను. ఈ కుట్టేటప్పుడు మాత్రం హ్యాండ్ను కానీ బాడీ పార్ట్ను కానీ లాగకండి, ఎక్కడిదక్కడ నీట్గా ఇలా సవరిస్తూ కుట్టండి. మనం లాగి కుట్టామంటే మొత్తం వేసుకున్న తర్వాత ముడతలు వచ్చేస్తుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు లాగకుండా ఎక్కడిదక్కడ నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఈ విధంగా ఇలా సెంటర్ నుంచి ఈ విధంగా కుట్టాం కదా. ఇలా కుట్టిన తర్వాత ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇది 32 సైజ్ బ్లౌజ్ అండి. ఎవరైనా 32 సైజ్ బ్లౌజ్ కుట్టుకోవాలనుకున్నప్పుడు ఈ వీడియోని ఒకటికి 2 సార్లు చూడండి. కటింగ్ ఉంది, అలానే స్టిచ్చింగ్ ఉంది. ఈ వీడియోలో నేను స్టిచ్చింగ్ పెట్టాను కదా, ముందు వీడియోలో కటింగ్ పెట్టానండి. మీకు కావాలనుకుంటే రెండు కలిపి కూడా ఒక వీడియో కింద పెట్టేస్తాలేండి, కన్ఫ్యూజ్ కాకుండా. రెండు ఒకే చోటు ఉన్నాయంటే మీకు కటింగ్ స్టిచ్చింగ్ చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము నెక్ పీస్ వేసుకోవాలి కదా, ఆ నెక్ పీస్ కోసం ఇలా క్రాస్లో పీసెస్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇవి లాంగ్ మీద ఉన్నాయి కాబట్టి 2 పీసెస్ అయితే సరిపోతుందండి. ఇలా 2 పీసెస్ని ఇలా తీసుకున్న తర్వాత వీటిని జాయింట్ పెట్టేసుకున్నాం. ఇలా పీసెస్ అనేది జాయింట్ పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే అండి, రౌండ్ నెక్కు మనం క్రాస్లో తీసుకుంటేనే నెక్ అనేది రౌండ్గా వస్తుంది. స్ట్రైట్ పీస్ తోటి వేయాలంటే మళ్ళీ ఫోల్డింగ్స్ పెట్టాలండి. అలా పెడితేనే మనకు నెక్ రౌండ్ తిరిగేది. కాబట్టి వీలైనంత వరకు క్రాస్ పీస్ తోటే మీరు ఈ నెక్ పీస్ వేయడం నేర్చుకోండి. ఇలా మొత్తం 4 పీసెస్ అనేది జాయింట్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ పెట్టాం కదా, వీటిని మనము బ్లౌజ్ పీస్ కింద పెట్టేసి ఈ పీస్ను పైన పెట్టేసి పావు ఇంచు ఖర్చుతోటి ఈ నెక్ పీస్ మొత్తాన్ని బ్లౌజ్కి జాయిన్ చేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మీరు బ్లౌజ్ పీస్ని లాగి పట్టకండి. లాగి పట్టారంటే నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది. అంటే సాగిపోయి మనం వేసుకున్నప్పుడు ఒంటికి అతుక్కోదండి, లూజ్ లూజ్గా ఉండిపోతుంది. కాబట్టి ఒకవేళ మీరు ఈ పైన ఈ పీసు మనం నెక్ పీస్ని లాగినా పర్లేదు, కానీ బ్లౌజ్ పీస్ని మాత్రం లాగకండి. కుట్టేటప్పుడు చాలా సున్నితంగా కుట్టాలండి. కొంచెం లాగామంటే నెక్ సాగిపోతుంది.
ఇలా మొత్తం నెక్ పీస్ మొత్తాన్ని జాయిన్ చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత దీన్ని మొత్తం ఇలా ఈ ఖర్చును ఇందులో ఉంచేసుకొని ఇలా ఫోల్డ్ చేయండి. మనం జాయిన్ చేసిన ఖర్చును ఇందులో ఉంచేసి అడుక్కు ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు మనము పావించు వెడల్పు ఉండేలాగా చూసుకోండి. ఫోల్డింగ్ అనేది ఈ విధంగా పావించు వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నెక్ పీస్ మొత్తాన్ని అడుక్కు ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మీరు కటింగ్ వీడియో చూడకపోతే దీని ముందు వీడియోలో ఉంటుందండి. కంపల్సరీ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. వీలైతే నేను కింద లింక్ ఇవ్వడానికి చూస్తానండి. ఇలా నీట్గా మొత్తం పీస్ వేసిన తర్వాత మనం ఫోల్డ్ చేసాం కదా అడుక్కు, దాన్ని మొత్తాన్ని ఈ ఖర్చును మొత్తాన్ని ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేస్తేనే మనము హెమ్మింగ్ చేసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి నీట్గా ఈ విధంగా. కుట్టిన తర్వాత ఇవి సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ మనము బ్లౌజ్ అంతా పూర్తయిపోయింది కదా, సైడ్ స్టిచ్చెస్ అనేది వేస్తున్నాను. సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులండి. చంక లూజ్ వచ్చేసి 7.5. సారీ అండి, హ్యాండ్ లూజ్ 6 ఇంచులు, చంక లూజ్ 7.5 ఇంచులు ఉంది. ఈ విధంగా మనము హ్యాండ్ లూజ్ను చంక లూజ్ను పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ రఫ్ ఇచ్చుకొని కింద నడుము లూజు వచ్చేసి 26 ఇంచులు ఉంది కదా మనకు. 26 ఇంచులో నాలుగో భాగం వచ్చేసి 6.5 పెట్టేసుకుంటే కింద సరిపోతుంది. ఇలా పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఈ సైడ్లో కూడా స్టిచ్ వేసుకున్నాం. ఇటు సైడ్ కూడా సేమ్ 6.5, 6 ఇంచులు, చంక లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు, కింద నడుము వచ్చేసి 6.5. 6.5 అంటే 4 భాగాలు కలిపామంటే మనకి 26 ఇంచులు వస్తుంది కదా. ఇలా చూడండి, ప్లస్ గుర్తు కూడా ఎంత మంచిగా వచ్చిందో మనకు. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత నడుము లూజుని చెక్ చేసుకోండి. ఓకే అన్నప్పుడు ఈ రెండింటిని కూడా లెఫ్ట్ రైట్ని కూడా సరి చూసుకోండి, రెండు సేమ్ కుట్టు వచ్చిందో రాలేదో. అలా వచ్చిన తర్వాత మిగిలిన స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక 3 కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. మనము ఎండింగ్లో ఒక కుట్టు వేసేసి ఈ క్రాస్లు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి.
ఇలా నీట్గా మొత్తం కుట్లు వేసేసుకున్నాం కదా. ఈ విధంగా కుట్టుకున్నామంటే మనకు బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ వస్తుందండి. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ఒక లైక్ అనేది ఇచ్చేయండి. ఇలా నీట్గా బ్లౌజ్ మొత్తాన్ని స్టిచ్ చేసుకున్నాం. చాలా సింపుల్ అండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే ఒక్కటే వీడియోలోనే బ్లౌజు స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ నేర్చేసుకుంటారు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.